నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Modi సర్కారు నిజంగానే ముస్లింలను మోసం చేస్తోందా? దేశవ్యాప్తంగా ముస్లింల ఆందోళనలకు కారణాలేంటి? waqf చట్టంలో ఇప్పటి వరకు ఉన్న నిబంధనలు ఏంటి? Modi సర్కారు తాజాగా చేసిన సవరణలు ఏంటి? అసలు waqf అనే పదానికి అర్థం ఏమిటి? పాత చట్టం కరెక్టా? Modi చేసిన సవరణలు కరెక్టా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు waqf అనే పదానికి అర్థం ఏమిటన్నదే చెప్పుకుందాం. వాస్తవానికి waqf అనేది అరబిక్ పదం. వక్ఫా అనే అరబిక్ పదం నుంచి ఈ waqf అనే పదం పుట్టుకొచ్చింది. చేయి చేయి కలపడం అనేది దీని అసలు వాస్తవ అర్థం. ఎవరైనా ఓ వ్యక్తి స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ ఏ రూపంలో ఉన్న ఆస్తినైనా సేవా కార్యక్రమాల కోసం దానం చేయడాన్ని ఇస్లాం మతంలో waqf అని అంటారు. ఇప్పుడంటే జనాల్లో సంపాదన యావ పెరిగిపోయి స్వార్థం పెరిగిపోయిందిలే, కానీ ఒకప్పుడు వందలు వేల ఎకరాల భూమి కలిగిన భూస్వాములు పేద ప్రజల బాగోగుల కోసమంటూ మతోద్ధారణ కోసమంటూ భూములను రాసిచ్చేవారు. ఒకప్పుడు మన దేశాన్ని నవాబులు కూడా పాలించారు కదా. దీంతో అప్పట్లో వేలు లక్షల ఎకరాలు ఇలా waqf ఆస్తులుగా జమ కాబడ్డాయి. అయితే ఇలా వందలు వేలు లక్షల ఎకరాలు waqf ఆస్తులుగా పోగవుతుంటే అవి అన్యాక్రాంతం కాకుండా అక్రమాలకు తావివ్వకుండా చేసేలా ఓ ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాన్నే waqf చట్టం అని అంటారు. 1954 నుంచే waqf చట్టం దేశంలో అమల్లో ఉంది. అయితే 1995 సంవత్సరంలో ఈ చట్టంలో కీలక మార్పులను చేశారు. మన తిరుమల తిరుపతి దేవస్థానానికి వేల సంఖ్యలో గోవులను దానం చేస్తుంటారు కదా, తమ ఆస్తులను కూడా విరాళంగా ఇస్తుంటారు కదా. వాటిని సేవా కార్యక్రమాలకు వినియోగించాలే కానీ వాటిని అమ్ముకునే హక్కు మాత్రం దేవాదాయ శాఖకు ఎలా లేదో అచ్చం waqf చట్టం విషయంలోనూ కూడా అలాంటి నిబంధనే వర్తిస్తుంది. ఒక్కసారి దానం చేస్తున్నట్టు ప్రకటించిన తర్వాత ఆ భూమిని కానీ ఆస్తిని కానీ మళ్ళీ వెనక్కు తీసుకోవడానికి కుదరదు. వారి వారసులు వచ్చి ఇది మాది, మా తాత ముత్తాతలకు చెందినదని కూడా క్లెయిమ్ చేసుకోవడానికి కుదరదు. అంతేకాదు ఆ ఆస్తులను అమ్మడానికి కూడా వీలేదు. ఎవరైనా సరే ఎవరి నుంచైనా అక్రమంగా కొనుగోలు చేసుకున్నా కానీ అవి చెల్లవు. వక్ఫ్కు విరాళంగా వచ్చిన ఆస్తులు భూముల విషయాల్లో ఫైనల్ నిర్ణయం waqf బోర్డుకే ఉంటుంది. వాటిని ఎలా వినియోగించుకోవాలి, ఏం చేయాలన్నది కూడా బోర్డు సభ్యులకే పూర్తి నిర్ణయాధికారం ఉంటుంది. అంతేకాదు ఎవరైనా ముస్లిం కుటుంబ వారసత్వం ముగిస్తే, అంటే ఆ కుటుంబానికి సంతానం లేక వారికి నా అన్నవారు ఎవరూ లేని పరిస్థితుల్లో వారు చనిపోయిన తర్వాత వారికి సంబంధించిన ఆస్తిపాస్తులను కూడా waqf ఆస్తుల్లోకి జమ చేసుకోవచ్చు. ఇలా కొన్ని కీలక నిబంధనలు 1995 నాటి waqf చట్టంలో పొందుపరిచారు. అయితే ఈ waqf ఆస్తుల పరిరక్షణ కోసమంటూ వాటి నిర్వహణ కోసమంటూ మొదట్లో సిటీల వారీగా కమిటీలను ఏర్పాటు చేసుకున్నారు. కాలక్రమేణా అవి కాస్త రాష్ట్ర స్థాయి కమిటీలుగా ఏర్పడ్డాయి. ఆ తర్వాత రోజుల్లో ప్రభుత్వ పర్యవేక్షణ అవసరమంటూ ప్రభుత్వమే waqf board సభ్యులను నియమించడం మొదలుపెట్టింది. అందులో ముస్లిం మత పెద్దలతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన ముస్లిం నేతలు సభ్యులుగా ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు Waqf బోర్డుకు విస్తృత అధికారాలు ఉన్నాయి. ఒక ఖాళీ భూమిని చూపించి అది waqf భూమి అని waqf board కనుక తీర్మానిస్తే దానికి తిరుగు లేనట్టే లెక్క. వారి నిర్ణయమే ఫైనల్ అన్నది ఇప్పటివరకు ఉన్న waqf చట్టంలోని ప్రధానాంశం. ఈ ఒక్క నిబంధనను బేస్ చేసుకునే రేపొద్దున పార్లమెంటు ఉన్న భూమి కూడా waqf భూమి అని స్వాధీనం చేసుకుంటారేమో అంటూ కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్వెటర్లు కూడా పేల్చడం గమనార్హం. అయితే అప్పట్లో అంతా సమాజ సేవ కోసమే పరితపించేవారు కాబట్టి అలాంటి నిబంధనలు ఉన్నా కూడా వచ్చిన ఇబ్బందులు పెద్దగా లేవు. కానీ ఇటీవల జరుగుతున్న కొన్ని ఘటనలు waqf చట్టంలో మార్పులను తేవాల్సిన అవసరాన్ని కలిగించాయంటూ బీజేపీ సర్కారు చెబుతోంది. తమిళనాడులోని ఓ waqf బోర్డు ఓ గ్రామం అంతా కూడా waqf ఆస్తి అని పేర్కొంటూ ఆ ఊరిని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారన్నది కేంద్ర ప్రభుత్వ వాదన. అంతేకాదు, ఇది waqf భూమి అంటూ ముస్లింలు కాదు మాదని ఇతర సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు గొడవలు పడుతూ కోర్టు మెట్లెక్కుతూ ఉన్న ఘటనలు కూడా తరచూ జరుగుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో waqf బోర్డులు ప్రభుత్వ ఆస్తులను కూడా వక్ఫ్గా ప్రకటించడం వివాదాస్పదమైంది. ఇలాంటి వాటికి చెక్ పెట్టడమే కాకుండా waqf ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ఉండేందుకంటూ waqf చట్టం పేరుతో అక్రమాలు జరగకుండా ఉండేందుకంటూ బీజేపీ సర్కారు కొన్ని కీలక సవరణలు చేపట్టింది. 1995 నాటి waqf చట్టాన్ని మార్చుతూ ప్రస్తుతం బీజేపీ సర్కారు చేసిన మొట్టమొదటి సవరణ ఏంటయ్యా అంటే waqf చట్టం పేరునే సమూలంగా మార్చేయటం. ఇప్పటి వరకు అంతా waqf చట్టం అని పిలిచేవారు. దాన్ని కాస్త United Waqf Management Empowerment Efficiency and Development యాక్ట్గా పేరును మార్చేశారు. ఈ పేరును బట్టి ఈ చట్టంలో చాలా కీలక విషయాల్లో సమూల మార్పులను చేసేశారు. ఇక waqf చట్టంలో Modi సర్కారు చేసిన రెండో సవరణ, ఇకపై ఎవరు పడితే వారు ఆస్తులను వక్ఫ్కు రాసి ఇవ్వడానికి వీల్లేదు. అవును, కొత్త నిబంధనల ప్రకారం waqf ఆస్తిగా తమ ఆస్తులను విరాళంగా ప్రకటించాలంటే ఆ వ్యక్తి కనీసం 5 ఏళ్ల పాటు ఇస్లాంను ఆచరించి ఉండాలి. అంతేకాదు, ఆ ఆస్తి అతని సొంతం అయి ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో స్త్రీలు మాత్రమే ముస్లింల కుటుంబాల్లో జన్మిస్తే వారికి పెళ్లిళ్ళు చేసి పంపించేసిన తర్వాత మిగిలిపోయిన ఆస్తులను ఆ కుటుంబ పెద్దలు waqf ఆస్తులుగా ప్రకటించుకుంటున్నారు. అయితే ప్రస్తుత చట్టంలో అలా కుదరదు. తల్లిదండ్రుల ఆస్తులకు కొడుకులే కాదు, కూతుళ్ళు కూడా వారసులే కాబట్టి వారి అనుమతి కూడా అందుకు కావాల్సి ఉంటుందన్నది కొత్త నిబంధన. ఇక waqf చట్టంలో Modi సర్కారు చేసిన మూడో సవరణ waqf ఆస్తులను పంచే హక్కు. సాధారణంగా waqf ఆస్తులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో డైరెక్ట్గా అల్లాకే విరాళం ఇచ్చే ఆస్తి, అల్లాకు అంకితం చేసిన వారసత్వ హక్కులు లేని ఆస్తులను waqf అల్లాగా చెప్తూ ఉంటారు. ఈ ఆస్తులను ఎవరు ముట్టుకోవడానికి వీలేదన్నమాట. దేవుడికే పూర్తిగా ఇది సొంతం. ఇక రెండోది waqf అలాల్ ఔలద్, అంటే waqf ఆస్తులను దాని వారసులు చూసుకుంటుంటారు. అంటే కొంత భూమినో కొంత ఆస్తినో కేటాయించి ముస్లిం మతస్థుల సంక్షేమం కోసం సేవా కార్యక్రమాలను వారి కుటుంబ సభ్యులే వారి వారసులే తరతరాలుగా కొనసాగించేలా ట్రస్టులను ఏర్పాటు చేయడం అన్నమాట. ఈ స్వతంత్ర ట్రస్టులపై వారసులకు హక్కు ఉంటుంది. ఇలాంటి వాటిని కాలక్రమేణా వారసత్వ హక్కు అనేది లేకుండా పోతే, వారసులే లేకుండా పోతే ఆయా ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు అన్నది ప్రస్తుతం చేసిన మార్పు.
గతంలో అయితే దాన్ని కూడా waqf ఆస్తిగానే పరిగణించేవారు. కానీ ఇప్పుడు అలాంటి ఆస్తులు ప్రభుత్వ పరం అవుతాయి. కానీ అలాంటి ఆస్తులను కూడా ఎవరికి పడితే వారికి ఇవ్వడానికో అమ్ముకోవడానికో వీల్లేదు. ముస్లిం మతస్థుల్లోని నిరుపేదలకు, వితంతువులకు, అనాథల సంక్షేమానికే అలాంటి ఆస్తులను వాడాలన్నదే ప్రస్తుతం ప్రభుత్వం చేసిన మార్పు. ఇక Modi సర్కారు చేసిన నాలుగో అతి కీలకమైన మార్పు 6 నెలల్లోగా waqf ఆస్తులన్నింటినీ రిజిస్టర్ చేసుకోవాలన్న రూల్. ఇప్పటి వరకు waqf ఆస్తులు, భూములు ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరు వాటిని విరాళంగా ప్రకటించారు అన్నవి కేవలం waqf board వద్ద మాత్రమే వివరాలు ఉండేవి. కానీ ఇకపై ప్రభుత్వ లెక్కల్లోకి కూడా ఆ వివరాలు రావాలన్నది కేంద్రం పెట్టిన కొత్త రూల్. ప్రభుత్వ లెక్కల ప్రకారం దాదాపుగా 8,72,000 కోట్ల రూపాయల విలువైన waqf ఆస్తులు దేశవ్యాప్తంగా ఉన్నాయి. మొత్తం మీద 9,40,000 ఎకరాల భూములు waqf ఆస్తుల లెక్కల్లో ఉన్నాయి. భూముల విలువే 1.5 లక్షల కోట్ల రూపాయలుగా ఉంటుందని ప్రభుత్వ అంచనా. అయితే ఇప్పటికే waqf భూముల్లో అక్రమాలు జరిగి కొన్ని వేల కోట్ల రూపాయల విలువైన భూములు అన్యాక్రాంతం అయినట్టు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో 13,000 కోట్ల రూపాయల ఆస్తులు కోర్టు వివాదాల్లో చిక్కుకున్నాయట. అంతేకాదు, waqf ఆస్తులు కబ్జాకు కూడా గురైనట్టుగా చెప్తున్నారు. ఇలాంటి అక్రమాలు జరగకుండా, భూములు అన్యాక్రాంతం కాకుండా ఉండాలంటే waqf చట్టం ఏర్పడిన 6 నెలల్లోగా waqf భూములను, ఆస్తిపాస్తులను రిజిస్టర్ చేసుకోవాలన్నది ప్రస్తుతం చట్టంలో చేసిన కీలక సవరణ. ఇప్పుడు ఈ సవరణ విషయంలోనే ముస్లిం మత పెద్దలు మల్ల గుల్లాలు పడుతున్నారు. ఇక Modi సర్కారు చేసిన ఐదో సవరణ waqf బోర్డుల్లో స్త్రీలకు ప్రవేశం, అలాగే నాన్ ముస్లింలకు కూడా చోటు కల్పించడం. ఇప్పటి వరకు waqf బోర్డులన్నీ కూడా పూర్తిగా ముస్లింల అదుపాజ్ఞల్లోనే, ముస్లిం మత పెద్దల జోక్యంతోనే ఏర్పడేవి. అయితే ఈ బోర్డుల్లో ఇప్పటి వరకు స్త్రీలకు ప్రవేశమే లేదు. ఇతర మతస్థులకు కూడా చోటు ఉండేదే కాదు. కొత్తగా కేంద్రం చేసిన మార్పుల వల్ల ఈ waqf బోర్డుల్లోకి స్త్రీలు కూడా రాబోతున్నారు. నాన్ ముస్లింలు అంటే హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఇతర మతస్థులు కూడా కావచ్చు. ఇలా ఇతర మతాలకు చెందిన మరో ఇద్దరిని కూడా waqf బోర్డుల్లో చేర్చాల్సి ఉంటుంది. ఇదెందుకయ్యా అని అడిగితే భూముల హక్కులను నిర్ణయించే విషయంలో మరింత పారదర్శకత కోసం అన్నది కేంద్రం చెబుతున్న సమాధానం. ఎవరైనా ఓ వ్యక్తి ఇది నా భూమి అంటూ గొడవ చేస్తే, మరోవైపు waqf board కూడా ఆ భూమి విషయంలో హక్కులు తమవే అని వాదిస్తే పారదర్శకతతో కూడిన తీర్పులు రావాలంటే అన్ని వర్గాలకు waqf బోర్డులో స్థానం కల్పించాలన్నది కేంద్రం చెబుతున్న వర్షన్. అయితే టీటీడీ వంటి బోర్డుల్లో ఇతర మతాలకు చెందిన వారిని తీసుకోవటం లేదు కదా, మా బోర్డుల్లో అలా ఎందుకు ఇతర మతాల వాళ్ళను పెట్టాలన్నది ముస్లింల అభ్యంతరం. ఇక Modi సర్కారు చేసిన ఆరో సవరణ waqf ఆస్తులపై జిల్లా కలెక్టర్లకు అధికారాలు. వివాదాస్పద waqf ఆస్తుల యాజమాన్యాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు కేటాయిస్తూ ప్రస్తుతం చట్టంలో సవరణ జరిగింది. ఇలాంటి గొడవలు వస్తే waqf బోర్డుల అధికార పరిధి నుంచి ప్రభుత్వం నియమించిన అధికారులకు అధికారం బదలాయించడం జరుగుతుంది. వాళ్ళు విచారించి భూమి ఎవరిది అన్నది వాళ్ళే తెలియజేస్తారు. అయితే నూతన చట్టం వల్ల waqf భూముల సర్వే అధికారాలు కలెక్టర్లకు మారిపోవడంతో భూ ఆక్రమణలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముస్లిం నేతలు ఆరోపిస్తున్నారు. బినామీల ద్వారా waqf భూములను కొట్టేసేందుకు ఇది అవకాశం కల్పిస్తుందనేది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక Modi సర్కారు చేసిన ఏడో కీలక సవరణ ప్రత్యేక బోర్డుల ఏర్పాటు గురించి. షియా సున్నీలతో పాటుగా బోహ్రా, అగాఖానీలకు ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేయాలని బిల్లులో ఇతర ప్రతిపాదనలు ఉన్నాయి.
ప్రస్తుత చట్టం ప్రకారం waqf మొత్తం ఆస్తి ఆదాయంలో షియా కమ్యూనిటీకి 15% వాటా ఉంటేనే షియా waqf బోర్డును ఏర్పాటు చేయవచ్చన్నది కొత్తగా పెట్టిన కండిషన్. అయితే దేశవ్యాప్తంగా ఉన్న waqf బోర్డులన్నింటిలోనూ ఉత్తరప్రదేశ్, బీహార్లో మాత్రమే షియా waqf బోర్డులు ఉన్నాయి. ఈ కొత్త కండిషన్ కనుక అమల్లోకి వస్తే అసలు ఆ బోర్డు ఉనికి ప్రమాదంలో పడుతుంది. ప్రతిపాదిత సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టినప్పటి నుంచి తమ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందనే భయం ఆయా వర్గాల్లో పెరిగింది. ఇవి Modi సర్కారు చేసిన సవరణలో 7 కీలక అంశాలు. అయితే ముస్లింలు ఈ సవరణను వ్యతిరేకించడానికి ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయి. waqf ఆస్తులు కొన్ని తరాలుగా ముస్లింల స్వాధీనంలోనే ఉన్నాయి. వాటిని వారే ఉపయోగించుకుంటున్నారు. మసీదులు, దర్గాలు, మదరసాలు, అనాథాశ్రమాలు, ఆసుపత్రుల రూపేణా ఉన్న ఆస్తులతో పాటుగా ఖాళీ భూములుగా కూడా ఆస్తి ఉంది. ఈ ఆస్తుల్లో చాలా వరకు కొన్ని దశాబ్దాల కిందటివి కావడంతో వాటికి సంబంధించిన పత్రాలు అందుబాటులో లేనే లేవు. మరికొన్నిటిని నోటి మాటగా దానం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో చట్టపరమైన పత్రాలు ఏమీ లేకుండా వీటిని ఎలా రిజిస్టర్ చేస్తారన్నదే ప్రశ్న. పత్రాలు లేని ఆస్తులను వక్స్ బై యూజర్ అంటే వినియోగించుకుంటున్న వ్యక్తికి చెందిన ఆస్తి అన్న కేటగిరీ కిందకు వస్తాయని 1954 waqf చట్టం గుర్తించింది. అయితే ప్రస్తుత సవరణ బిల్లులో ఈ నిబంధనను తొలగిస్తున్నారు. దీంతో ఈ ఆస్తులు ఏమైపోతాయన్నది అగమ్య గోచరంగా మారింది. ఇలా చాలా వరకు అంశాలపై ముస్లింలు ఆందోళన వ్యక్తం చేస్తున్న మాట వాస్తవం. ఇప్పటికే పార్లమెంట్, రాజ్యసభ ఆమోదం పొందిన ఈ బిల్లు విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గే ఆలోచనలో అయితే లేనట్టే కనిపిస్తుంది. చూడాలి మరి ముస్లింల ఆందోళన వల్ల ప్రభుత్వం దిగి వస్తుందా, సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందా లేదా అన్నది. ఇదండి waqf చట్టంలో Modi సర్కారు చేసిన సవరణల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.